Welcome to Yudhishthira వార్త. నేను మీ రమేష్ పోతరాజు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సిద్దిపేటలో జరుగుతున్నటువంటి చాలా అక్రమాలను, అవినీతి భాగోతాలను, చాలా సమస్యలను కూడా మీ ముందు తీసుకొస్తున్నా. మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు కాస్తంత ఎంకరేజ్ చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నా. ఇక విషయంలోకి వస్తే, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అని పాటలు రాసుకున్న మనం ఇప్పుడు మాయమైపోతున్నదమ్మా సర్కారు భూమి అని రాసుకోవాలేమో. సిద్దిపేటలోని ప్రభుత్వ భూముల పరిస్థితి అలా ఉంది. మరి రాష్ట్రమంతటా కాంగ్రెస్ సర్కార్ నడుస్తుంటే సిద్దిపేటలో మాత్రం ఇంకా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నడుస్తున్నట్లు ఉంది అంటున్నారు స్థానికులు. పాత ఎమ్మెల్యేనే ఉండడం, పాత అధికారులే తిష్ట వేసుకుని ఉండటంతో అటు పోలీస్ స్టేషన్లలో ఇటు తహసీల్దార్ ఆఫీసులలో ఇంకా దౌర్జన్యాలు నడుస్తున్నాయంటున్నారు స్థానికులు. తాజాగా సిద్దిపేట మున్సిపల్ పరిధిలోని ఎన్జిఓస్ కాలనీలో ప్రభుత్వ భూమిని కొందరు ఆక్రమించి రాత్రికి రాత్రే ఇల్లు నిర్మించారని స్థానికులు ఆరోపిస్తున్నారు. మిగతా విషయాలన్నీ వారి మాటల్లోనే విందాం.
ఎక్కడ కబ్జా గురైంది, ఎంత గురైంది, ఏంటి అసలు?
నా పేరు మొహమ్మద్ హబీబ్. నేను సిద్దిపేట మున్సిపాలిటీ కౌన్సిలర్ ఎలక్షన్లలో గత సంవత్సరం కౌన్సిలర్గా congress party తరఫు నుంచి పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థిని. ప్రస్తుతం 7వ వార్డు, 8వ వార్డులలో congress party తరఫున ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. నాకు తెలిసి గతంలో 40 ఏళ్లుగా ఇది ఒక శిఖంలో ఉన్న ప్రభుత్వ భూమి. ప్రభుత్వం ఈ భూమిని ప్రభుత్వ భూమిగా పరిగణించి దీంట్లో వాటర్ ప్లాంట్ కూడా అక్కడ కట్టడం జరిగింది. వాటర్ ప్లాంట్ పక్క నుంచి సుమారుగా 1000 గజాలుగా ఉన్న ఈ ప్రభుత్వ భూమిని కొంతమంది బీఆర్ఎస్ నాయకుల అండదండాలతో కబ్జాదారులు నిర్భయంగా కబ్జా చేసుకోవడం జరిగింది. దీన్ని మనం చూస్తున్నాము.
వెనకాల ఉన్న ఈ మూడు ఇళ్ళ?
ఇవన్నీ ఇక్కడ నుంచి మొదలు 3 ఇళ్ళు నిర్భయంగా కబ్జాదారులు కబ్జా చేసుకోవడం జరిగింది. దీన్ని మనం చూస్తున్నాము. ఇట్టి ప్రభుత్వ భూమిని ప్రభుత్వ అధికారులు, సిద్దిపేట ఎంఆర్ఓ గారు, సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారు ఈ కబ్జాదారులపై తగిన చర్య తీసుకోవాలని మా యొక్క వార్డు వాళ్ళు కానీ కోరుతున్నాము.
ఎప్పుడు నిర్మించారు ఈ ఇండ్లు? ఎన్ని రోజులు అవుతుంది?
ఇవన్నీ జస్ట్ ఒక 1 వీక్ అవుతుంది. రాత్రి రాత్రిరే, అర్ధరాత్రి, అన్ని రాత్రి రాత్రే నిర్మాణాలు జరిగినాయి. ఇవి ఈ నిర్మాణాల గురించి మన కౌన్సిలర్ కానీ ఇంకా వీళ్ళకి దర్యాప్తు చేసినాం మేము. కౌన్సిలర్ కూడా చెప్పినాము, ఎంఆర్ఓ గారికి చెప్పినాము, విఆర్ఏ ప్రవీణ్ కుమార్ గారికి కూడా చెప్పినాము.
ఏమన్నారు?
విఆర్ ప్రవీణ్ కుమార్ గారు ఈరోజు వాళ్ళతో మాట్లాడితే వారు ఏం చెప్పారంటే, కబ్జాదారులతోని మేము నిన్న మాట్లాడడం జరిగింది, వాళ్ళకి ఖాళీ చేయమని చెప్పినాము, వాళ్ళు మర్యాదగా వాళ్ళది వాళ్ళు ఖాళీ చేసుకుంటే బాగుంటుందని వాళ్ళకి మాట ఇచ్చినాము. లేని ఎడల మేము ఫోర్స్ని తీసుకొచ్చి అన్ని జేసీబీ సహాయంతో అన్నింటినీ డిస్మెంటల్ చేస్తామని మాకు మాట ఇచ్చినారు.
అంటే ఆర్ఐ ప్రవీణ్ కుమార్ గారు ఏమైనా అన్నారా? లేదు వాళ్ళకు పట్టాలు ఉన్నాయి, వాళ్ళు లబ్ధిదారులు నిజంగానే వాళ్ళదే భూమి అని ఏమైనా అన్నాడా?
దాని విషయంలో అయితే ఆయన ఏమనలేదు.
డిస్మాంటిల్ చేయాలని చెప్పి
డిస్మెంటల్ చేస్తామని ఖచ్చితంగా ఆయనకు మాట ఇచ్చాడు ప్రవీణ్ కుమార్ గారు.
అంటే ఒక ప్రభుత్వ అధికారి చెప్పినట్టు ఇది ప్రభుత్వ భూమి అని చెప్పేసి
ప్రభుత్వ భూమి అనే కదా. గతంలో ఇది ఇప్పుడు 8వ వార్డు, గతంలో ఇది 24 వార్డు కింద చలామణి అయినప్పుడు అప్పుడు బూర శ్రీనివాస్ అనే కౌన్సిలర్ ఉండే ఇక్కడ. ఆయనతోని మేము ఈ ల్యాండ్ ప్రభుత్వ భూమిదే కదా, మా లేని వాళ్ళ గురించి ఇక్కడ ఏదైనా చిన్న ఫంక్షన్ హాల్లో కమిటీ హాల్లో మాకు కట్టుకుంటామని ఆయనకి మాట్లాడితే ఆయన అప్పుడు ఏమన్నాడంటే, దీంట్లో అటు సైడ్ ఉన్న భూమిలో నాట్కో, ఇటు సైడ్ ఉన్న భూమిలో చిల్డ్రన్స్ పార్క్ కట్టిస్తా అని గతంలో ఉన్న కౌన్సిలర్ ఒక మాట ఇచ్చిండు. ఇది ప్రభుత్వ భూమి అని తెలిస్తేనే కదా ఆ కౌన్సిలర్ ఒక మాట ఇచ్చింది. ప్రభుత్వ భూమి అనే ప్రభుత్వం చే ఆమోదించబడిన బాల వికాస్ అనే వాటర్ ప్లాంట్ కూడా పెట్టడం జరిగింది.
ఇది ఆ పక్కన వాటర్ అంటే ఇప్పుడు మీరు నిలబడ ప్రాంతం నుంచి అక్కడ వరకు ప్రభుత్వ భూమి ఉండేనా?
అటు పక్కన అది బ్లూ కలర్ బిల్డింగ్ మొత్తం ఇక్కడ ఈ ప్రభుత్వ భూమి ఇక్కడ నుంచి అటు సైడ్ ఇటు సైడ్ ఈ భూమిని ఇట్లా నిర్భయంగా కబ్జా చేసుకుంటున్నారు. మరి ఈ భూమిని
మీరు ఇప్పుడు ఎవరైతే ఇల్లు నిర్మించారో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేసిరా? వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళతో మాట్లాడితే మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఎలాంటి డాక్యుమెంట్స్ లేవు, పాత బాండ్స్ ఉన్నాయి. పాత బాండ్స్ మీద ఒకళ్ళు అమ్మినట్టు ఒకళ్ళు కొనినట్టు ఫేక్ డాక్యుమెంట్స్ అవన్నీ. గవర్నమెంట్స్ రికార్డ్స్ తిరిగేస్తే ఎలాంటి భూమిలో వాళ్ళు కూడా వాళ్ళకే తెలుస్తుంది. ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించుకోవడం చాలా ఈజీ అయిపోయింది ప్రెసెంట్. గవర్నమెంట్ దీనిపైన ఈ భూమి పైన తగిన చర్యలు వెంటనే తీసుకోవాలని మా వార్డు ప్రజల వల్ల వార్డు ప్రజల యొక్క కోరిక.
మీరు స్థానిక ప్రజాప్రతినిధులకు ఎవరికైనా ఏమైనా చెప్పదలుచుకున్నారా? స్థానిక ఎమ్మెల్యే కానీ ఇంకెవరికైనా వాళ్ళ దృష్టికైనా తీసుకుపోయారా మీరు ఏమన్నా?
ఇది స్థానిక ఎమ్మెల్యే దృష్టికి అయితే తీసుకువెళ్ళలేదు, కౌన్సిలర్కి చెప్పినాము, ఎంఆర్ఓకి చెప్పినాము. వీళ్ళు యాక్షన్ తీసుకోకపోతే కలెక్టర్ దాకా పోదామని అనుకున్నాం. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయం మీద దృష్టి పెట్టాలి. ఇలాంటి ఎన్నో భూములు, మరి ఎన్నో భూములు సిద్దిపేటలో చాలా కబ్జాకు గురవుతున్నాయి. ఇట్లా కబ్జాలకు గురయ్యే మ్యాటర్ ఎమ్మెల్యే దాకా పోనిస్తలేరు నాయకులు. ఇలాంటి విషయాల్ని ఎమ్మెల్యే దాకా పోవట్లేదు. పోకపోవడం వల్ల మన ఇష్టారాజ్యంగా కబ్జాలకు గురవుతున్నాయి చాలా భూములు. ఎమ్మెల్యే గారు దీని మీద కూడా తగిన చర్యలు తీసుకోవాలని మా యొక్క మనవి.
ఈ కొత్తగా ఇంకోటి కూడా వేసినట్టున్నారు కదా, ఇది ఇది కూడా
ఇది దీన్నా ఇక ఆడికిడికి మొత్తం ఒకరిని చూసి ఒకళ్ళు, ఒకరిని చూసి ఒకళ్ళు, ఒకరిని చూసి ఒకళ్ళు కబ్జాదారులు ఇట్లా పెరుగుతున్నారు. యాక్షన్ తీసుకోవాలి ప్రభుత్వం, తొందరనే వెంటనే యాక్షన్ తీసుకోవాలి. లేదా ఒకరిని చూసి ఒకరు కట్టడం మొదలవుతుంది.
ఇక లబ్ధిదారుల గురించి నేను గతంలో మాట్లాడడానికి వస్తే మేము కట్టుకున్నాం నువ్వు కూడా కట్టుకున్నా అనే వ్యాఖ్యలు మాట్లాడారు, దుర్భాషలు ఆడిర్రు. మేము కట్టుకుంటుంటే మీకేం ఇబ్బంది అవుతుంది, మీరు కూడా పక్క కట్టుకోండి, ఇది మా ప్రాపర్టీ లేకుంటే ఎవరి ప్రాపర్టీ, మీరు కూడా పక్క కట్టుకోండి అని ఇలా వల్గర్గా మాట్లాడడం జరిగింది. ఇది లెక్క పెడితే ఇది గవర్నమెంట్ ల్యాండ్. ఇది దీనికోసం ఎన్నో సమస్యల గురించి మేము వెళ్ళాము. దీనికోసం పార్క్ కట్టిస్తా అని చెప్పారు. ఎదుట చూస్తే నాట్కో ట్రస్ట్. దానికోసం మేము ఏంటంటే వార్డు ప్రజలకు ఇబ్బంది అవుతుంది, ఒక చిన్న కమిటీ హాలు లేదంటే ఫంక్షన్ హాల్, ఏంటంటే ఇది మొత్తం స్లమ్ ఏరియా. దీన్ని బట్టి ఊహించుకొని మేము ఏమన్నామంటే దీంట్లో ఒక ఫంక్షన్ హాల్ అన్న ఏదన్నా వేస్తే వార్డు ప్రజలకు అందరికీ ఉపయోగపడుతుంది అంటే కాదు, దీన్ని పార్క్ చేస్తామని చెప్పి రాత్రి రాత్రికి అక్రమ కట్టడాలు జరిగింది. దీని గురించి ఏ నాయకులు పట్టించుకోవడం లేదు. ఇందులో నాయకుల హస్తం కూడా ఉంది. అందరు నాయకుల హస్తం ఉన్నది, దీన్ని పట్టించుకోవడం లేదు. ఎందరో దృష్టికి వెళ్తే కాదు అది వాళ్ళదే ల్యాండ్ అని వాళ్ళే మాట్లాడడం జరిగింది, ఫోన్లలో బెదిరించడం జరిగింది. మీకేం తెలుసు అనే మాట మమ్మల్ని మాట్లాడుతున్నారు. స్థానిక ప్రజలు గత 30 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉంటున్నాం, మాకు తెలియదు, వేరే వార్డు ప్రజలకు తెలుస్తుంది దీని గురించి. మాకు తెలిసినంత మటు వాళ్ళకు కూడా తెలియదు. వాళ్ళు వచ్చి మా మీద దౌర్జన్యంగా మా మీద ఏంది రుబాబ్తోని మాట్లాడడం జరిగింది. మీకేం తెలుసు, మీకేం అర్హత ఉన్నది ఇందులో అని వల్గర్గా మాట్లాడడం జరిగింది.
ఇక ఇదే విషయమై ఆక్రమణదారులుగా భావిస్తున్న వారిని ప్రశ్నిస్తే మా వద్ద అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయని, కావాలంటే మీరు కూడా ఆక్రమించుకోండి అన్న విధంగా మాట్లాడుతున్నారని స్థానికులు చెప్తున్నారు. ఇలా ప్రశ్నించే క్రమంలో దీని వెనుక స్థానిక కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులతో పాటు అధికార పార్టీకి సంబంధించిన ఒక నాయకుడి హస్తం కూడా ఉందన్నట్లుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో మరియు కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేసి తగిన చర్యలు తీసుకోని పక్షాన ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడానికి కూడా వెనుకడుగు వేయబోమంటున్నారు స్థానికులు.
మేము చెప్పినటువంటి ఎన్జిఓస్ కాలనీ 8th వార్డులో భూ కబ్జాలపై కబ్జాదారులపై కంప్లైంట్ ఇవ్వడానికి స్థానిక తహసీల్దార్ ఆఫీస్కి వచ్చి ఎంఆర్ఓ సార్ లేకపోవడం వల్ల అధికారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రిసీవ్డ్ పత్రం కూడా తీసుకున్నాము. మేము ఇచ్చిన కంప్లైంట్ పైన తగిన చర్యలు ఎంఆర్ఓ గారు తీసుకోవాలని కోరుతున్నాము. తీసుకొని ఎడల మేము జిల్లా కలెక్టర్ దాకా కూడా పోతాము. ఆ పైన ప్రజాభవన్ దాకా కూడా పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఎట్టి పరిస్థితుల ప్రభుత్వ భూమిని కోల్పోవడానికి మాత్రం సిద్ధంగా లేము. ఇది మా సొంత నిర్ణయం కాదు. ఇది మేము ప్రభుత్వ భూమిని ప్రభుత్వంకి అందజేయేలా, ప్రభుత్వంకి దాని నుంచి లబ్ధి పొందేలా, ప్రభుత్వ భూమిని కాపాడేందుకు మా శాశ్వతుల కృషి చేస్తున్నాము. ఈ ప్రభుత్వ భూమిని ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి కబ్జాదారులపై త్వరగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే భూ కబ్జాపై కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే కలెక్టర్ గారు కూడా ఈ భూ కబ్జాదారులపై వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.